పద్దెనిమిది మంత్రాలు ఉంటాయి. ఇంతకు ఉపనిషత్ అంటే అర్థం ఏమిటి చెప్పండి? ఉపనిషత్ అనే పదానికి ప్రధానంగా రెండు అర్థాలు ఉన్నాయి. అందరూ శ్రద్ధగా వినాలి. అందులో మొదటి అర్థం ఏమిటంటే, ఉప అంటే దగ్గరగా, నిషత్ అంటే కూర్చోవడం. దగ్గరగా కూర్చోవడం ఎవరికి? గురువుకు దగ్గరగా కూర్చొని నేర్చుకునే విద్యయే ఉపనిషత్. ఇది మొదటి అర్థం. మరి రెండో అర్థం ఏమిటి? ఉపనిషన్నామ రహస్య విజ్ఞానం. ఉపనిషత్ అంటే రహస్యమైన విజ్ఞానం. ఇది రెండవ అర్థం. కాబట్టి మొత్తానికి ఉపనిషత్ అంటే అర్థం ఏమిటి? గురువుకు దగ్గరగా కూర్చొని నేర్చుకునే రహస్యమైన జ్ఞానమే ఉపనిషత్. ఈ పాయింట్ను రాసుకోండి, మర్చిపోవద్దు. ఉపనిషత్ అంటే అర్థం ఏమిటి? గురువుకు దగ్గరగా కూర్చొని ఆ గురువు బోధించే రహస్యమైన విద్యను తెలుసుకోవడము. కాబట్టి ఉపనిషత్ అంటే ఏమిటయ్యా? రహస్యము, అతి రహస్యమైన విద్య లేదా రహస్యమైన జ్ఞానం. మరి ఏమిటా రహస్యమైన జ్ఞానము చెప్పండి? ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి అర్థము? మన అసలైన రూపాన్ని తెలియజేసేటటువంటి జ్ఞానము, లేదా మన మూల స్వరూపాన్ని తెలియజేసేటటువంటి జ్ఞానమే ఉపనిషత్. మనకు ఎన్నో రూపాలు కనిపిస్తున్నాయి, రకరకాల ప్రాణులు కనిపిస్తున్నాయి. కానీ వాటన్నింటికీ ఆధారంగా ఒకే ఒక మూల స్వరూపం ఉంది. మనందరికీ ఆధారంగా ఒకే ఒక మూల స్వరూపం ఉంది. దాన్నే ఆత్మస్వరూపం అంటారు, లేదా సచ్చిత్ స్వరూపం అంటారు, లేదా అహం స్ఫురణ అంటారు. ఆ అహం స్ఫురణను ఎలా పట్టుకోవాలో, ఎలా తెలుసుకోవాలో తెలియజేసే అద్భుతమైన శాస్త్రమే ఉపనిషత్. కాబట్టి ఈ జీవుడికి ఎప్పుడు మోక్షము, లేదా ఈ జీవుడికి అన్ని బంధాల నుండి, అన్ని దుఃఖాల నుండి ఎప్పుడు విడుదల? ఆ మూల స్వరూపాన్ని, ఆ సచ్చిత్ స్వరూపాన్ని చేరుకున్నప్పుడే, లేదా తెలుసుకున్నప్పుడే, లేదా అనుభవానికి తెచ్చుకున్నప్పుడే. ఎప్పుడైతే జీవుడు తన మూల స్వరూపాన్ని ఉపనిషత్తు చెప్పిన విధంగా అనుభవానికి తెచ్చుకుంటాడో అప్పుడే జీవుడికి అన్ని దుఃఖాల నుండి విడుదల. అదే మోక్షము, అదే జీవ బ్రహ్మైక్యము. అర్థం.